అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. వివిధ కాల సమయంలో దేవుని వాక్యం చూస్తే కనుక రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం చూస్తే కనుక, ఓ యవ్వనుడా, నీ యవ్వనేచ్ఛల నుంచి దూరంగా పారిపొమ్ము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యవ్వన ప్రాయంలో ఉన్న నీవు ఏం చేయాలో తెలుసా? దేవుని వాక్యం బట్టి నువ్వు వెళ్ళాలి, విశ్వాసులతో మరి పవిత్ర హృదయంతో ఉండాలి అని భక్తుడైన మరి తిమోతికి రాస్తూ హెచ్చరిస్తూ పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. అయితే నీవు ఎలా ఉన్నావు ఒకసారి పరిశీలన చేసుకోవాలి. నీ మందిరంలో, నీ సంఘంలో, నీ ఇంటిలో, నీ గ్రామంలో తోటి వారికి మాదిరిగా ఉండాలి. పాపానికి విడిచిపెట్టి పారిపోవాలి. ఎవరైతే యోసేపు కూడా ఐగుప్తులో ఉన్నప్పుడు తన భార్య, మరి యోసేపు గారి భార్య వచ్చి తనను శయనించమని అడిగినప్పుడు మరి అతడు దూరంగా ప్రభువునకు భయపడి దూరంగా పారిపోయాడు. ఈరోజు పాపానికి పారిపోతున్నావా లేదా దగ్గరగా ఉన్నావా? ఏ ఒక్క విషయంలో నిన్ను వెంటాడుతుంది పాపం? మద్యానికి లోనయ్యావా? సిగరెట్లకు లోని బానిస అయ్యావా? దేనికి బానిస?